కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, బిఆర్ఎస్ బిఆర్ఎస్ జై తెలంగాణ,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్. జై తెలంగాణ,
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, హరీశన్న నాయకత్వం, హరీశన్న నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు. ఇది మన అన్ని కావాలంటే మనం ఖచ్చితంగా కారు గుర్తు ఓటేయాలి, లేకపోతే మన బతకాగం అవుతుంది. గట్లా మమ్మీ
కారు కారు గుర్తుకు ఓటేయాలి.
ఎవరికి వేస్తావురా ఓటు? టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ మన
ఇన్ని రోజులు అయినా ఎలక్షన్లు అయిపోయేదాకా కాదు.
ఎందుకు మిట మిట చూస్తున్నావు? ఏం కావాలి నీకు? ఇగో కారు గుర్తు ఓటేయాలి. ఈ కాంగ్రెస్ వచ్చినాక మనకు ఆగం చేసిర్రు వాళ్ళు, ఆ మూడు వేలు కూడా ఇస్తలేరు. కాంగ్రెస్ వచ్చినాక ఆగమైంది. అదే కేసీఆర్ని గెలిపించుకుంటే మనకు ఆ రెండు మూడు వేలు అన్నీ వస్తాయి నీకు బతానికి. ఇప్పుడు ఎవరు చేస్తుండు? ఏ కొడుకు చేస్తుండు నిన్ను? మరి అందుకే అంటున్నా, మా అయ్య లేకున్నా నేను చెప్తున్నా, వింటున్నావా?
కేసీఆర్ పెద్ద కొడుకు.
అయ్య లేకున్నా నేను చెప్తున్నా కదా, నువ్వు కా మన కారు గుర్తు కొట్టేయాలి. వేస్తేనే మనకు ఈ రెండు వేలు ఈ మూడు వేలు వస్తాయి, మనం అడుగుతానికి ఛాన్స్ ఉంటుంది. రైతు బంధు కానీ రైతు బీమా కానీ ఇప్పుడేమన్నా అమలు అవుతున్నాయా? అయితలేవు. ఇదివరకు మన టీఆర్ఎస్ ఐదు లక్షలు ఇచ్చింది, రెండు రెండు వేలు పింఛను ఇచ్చింది, ఇప్పుడు మూడు వేలు మూడు వేలు చేసినాం. ఇప్పుడు ఖచ్చితంగా మనం కారు గుర్తు కోటేస్తేనే మనం ఏమైనా మాట్లాడగలుగుతాం, లేకపోతే మాట్లాడలేం. సరే, ఖచ్చితంగా కారు గుర్తు కోటేయాలి. పింఛన్ ఇష్టం లేడు, బియ్యం ఇష్టం లేడు. ఇక మనకు ఇప్పుడైతే టీఆర్ఎస్కి వేస్తేనే మనకు వెంకటరమణ గెలిపిస్తేనే మనం మాట్లాడతాం. లోక్సభలో మనకు హక్కు ఉంటుంది. ఖచ్చితంగా కారు గుర్తు కోటేయాలి మనం. అర్థమవుతుందాక?
వచ్చినప్పుడు అటు వచ్చింది కొనవాడు ఇప్పుడు చేంజ్ అయినారా? ఇది వచ్చిందో రాలేదు.
కారుకి వేయాలి, కారుకి వేస్తేనే మనం ఏమైనా మాట్లాడగలుగుతాం. ఇప్పుడు ఆయిల్ ఫామ్ పెట్టుకున్నాం రెండు ఎకరాలు, దాని పరిస్థితి ఏంది? ఇప్పటికే నీళ్ళు వస్తారు, నిప్పులు వస్తారు, కరెంట్ వస్తలేవు, కారు కరువు అయిపోయింది, ఆగం అయిపోయినాం. ఇక ఆగం కావద్దు అంటే ఖచ్చితంగా కారుకి వేయాలి. కారుకి వేస్తేనే మనం మాట్లాడొస్తుంది. వింటున్నావా? ఏమైంది?
కారుకే వేయాలి. ఎందుకంటే కారుకి వేయకపోతే మనం ఆ అడిగే హక్కు కూడా కోల్పోతాం. ఈసారి కారుకి వేస్తేనే మనకేమైనా ఆధారం ఉంటుంది. ఓకేనా? కారుకి అయితే ఖచ్చితంగా సరేనా? ఆ, మన ఓటు మన ఓటు.
కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ, జై తెలంగాణ,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. వస్తలేదు, నీళ్ళు వస్తలేవు, ఆ? రైతు బంధు వస్తలేదు, రైతు బీమా వస్తలేదు, ఎవడన్నా చస్తే బతికి వస్తలేదు. అన్ని పోవాలంటే టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటు వేయాలన్నా.
కారు గుర్తుకే,
కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే.
మన ఓటు.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఇది అవసరం లేదు కానీ
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే మన ఓటు.
కేసీఆర్ కేసీఆర్ కోటేక కేసీఆర్ ఇప్పుడు మనము ఇబ్బంది పడబడుతుంది. నీళ్ళు లేకపోయా, పంటలు ఎండిపోయా, అన్ని ఎండిపోయాయి.
నీళ్ళు ఎవరు ఇచ్చారు మనకు? కేసీఆర్ ఇచ్చాడు. రైతు బంధు ఎవరు ఇచ్చాడు? కేసీఆర్ ఇచ్చాడు. ఇప్పుడు వడ్లు వచ్చినాయి, వడ్లు కొంటలేరు. అన్ని కళ్ళాలనే పోతున్నాయి, సగం వడ్లు ఎండిపోయినాయి.
ఇప్పుడు మళ్ళీ మనం కేసీఆర్ గెలిపించుకుంటే మనకు మళ్ళీ అన్ని బాగుంటాయి.
కేసీఆర్ వచ్చిన నాటి నుంచి ఆయనకే వేసిన, మొన్న కూడా ఆయనకే వేసిన.
అయ్యో అట్లా కాదు, మనం కేసీఆర్ కేసీఆర్ మనకు అన్ని సవలతులు అయితే అన్ని బాగుంటాయి.
ఆ సౌలతే ఉన్నది మరి ఉండే పట్టినే చేసిన, వస్తుందేమో అనుకునే చేసిన.
ఆ.
ఆ లంగమ్మడ కొడుకుని తీసుకుపోయి ఆగమది చేస్తుడు. ఇదేమి సత్యం భర్త మాకే పడితే ఉన్న పొరగా ఆగమవుతారు.
అది కాదు, అది అట్లా భవిష్యత్తు రేపు భవిష్యత్తు ఆగమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు కూడా
ఏం చేస్తావు?
ఆ, అట్లా కాదే, నువ్వు చెప్పు.
ఇప్పుడు కేసీఆర్ రెండు వేలు ఇస్తే నేను ఐదు వేలు ఇస్తాను ఇచ్చిండా మరి వచ్చినాయా?
ఐదు పైసలు కూడా ఇస్తున్నాడు. ఏమనంటే ఏమంటుండంటే
అదే అంటున్నా. ఆ,
ఇవే పోతాయి పోరు, ఇక్కడ రెండు మూడు ఎండ చెట్టు కూడా అన్నాడు కూడా మొన్న ఉన్నాడు.
అన్నాడా? అందుకనే మన కారు గుర్తు కోటేసి సార్ని గెలిపించుకుంటేనే మన బతుకు తెల్లబడతాయి మనకు మళ్ళా సారు ప్ర- ఇంకొకటి అమ్మ అమ్మ ఇంకోటి ఇంకోటి మొన్న మన సారు మన బిడ్డల పెళ్లిళ్ళు అయితే మానమామ లెక్క లక్ష పదహారు వేలు ఇచ్చిండు. గరీబులకు అందరికి ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు. ఈయన లక్ష లక్ష పదహారు వేలు ఇంటో తులం బంగారం ఇస్తాడు. ఇప్పుడు గెలిచి నాలుగు నెలలు అవుతుంది.
ఒక్క లగ్గం కూడా కాలే.
ఒక్క లగ్గం తుల- ఎందుకు లగ్గాలు ఎందుకు లగ్గాలు మంచిగానే ఒక్క ఒక్క తులం బంగారం వాళ్ళకన్నా ఇచ్చిందా? మీ ఊళ్ళో ఎవరికైనా వచ్చిందా?
లగ్గాలు అయితే పెట్టినా
రైట్ పోతున్నాం.
మర్చిపోవద్దు.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం కారు గుర్తుకే జై తెలంగాణ. జై తెలంగాణ.
అవా కార్కే మర్చిపోతాను కార్కే.
అక్క కారు
కారు గుర్తుకే.
ఆ?
కారు గుర్తమ్మా.
కారు గుర్తుకేయాలి.
తింటున్నావా?
కారు గుర్తుకేయాలి. అవ్వా కారు గుర్తుకేయాలి.
కారు గుర్తుకేయాలమ్మా.
కారు గుర్తుకేయాలి. ఆ? మర్చిపోవద్దు.
కారు గుర్తు నాలుగో నెంబర్.
బాబు కారు గుర్తుకేయాలి. ఆ?
మీ సార్ లేడా అంటున్నా. సరే సరే, వచ్చిపోయారని చెప్పు. ఆ? జాబ్ గురించా? జాబ్ ఈ ఎలక్షన్
ఇప్పుడు ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఏం చేయలేదు.
ఎప్పుడు వచ్చినావు? ధర్మడిపల్లికి ఎప్పుడు వచ్చినావు?
రెండు వందలు పెంచిండు, రెండు వందలు పోయి ఐదు రూపాయలు పెంచిండు, ఐదు వందలు పెంచిండు, ఐదు వందలు పోయి ఐదు రూపాయలు పెంచిండు, వెయ్యి వేలు రెండు వేలు పెంచిండు. ఆ? అవే రెండు వేలు కాబట్టి ఆయన ఆయన వస్తే మాకు ఐదు వేలు వచ్చు. ఇప్పుడు మాకు ఎండ కొనమంటే భూములు కాబట్టి ఆయన వస్తే ఆయన ఇస్తే మేము కుటుంబంగా బతాం కదా.
నాలుగు వేలు ఇస్తే అయిపోవా?
ఆయన పువ్వు అయినట్టు మేము నాలుగు వేలు ఇస్తాము, ఐదు వేలు ఇస్తాము, ఆయనకే అబద్ధం ఆడద్దు, మేము కాకే బుద్ధి అబద్ధం ఆడద్దు.
ఇప్పుడు కూడా అమ్మా, ఇప్పుడు కూడా ఎంపీ ఎలక్షన్ లా కారు వేయాలి.
ఈయన గెలిచి నుంచి ఏది?
ఈయన గెలిచి నుంచి పొలాలు వెళ్ళిపోవటే, కరెంట్ రాకపోవటే, నీళ్లు రాకపోవటే.
పొలాలు ఎండిపోవట్టే, నీళ్లు రాకపాయే. ఆ? ఆయన చేసిన పనులు ఎటు పెట్టి ఈయన చేసిన పనులు ఏడున్నాయి చెప్పు.
మళ్ళా అమ్మ మళ్ళా కేసీఆర్ వస్తాడు, కేసీఆర్
పొలాలు ఎండిపోవట్టే. రానాయని బ్యాంకు ఆయన వచ్చినా పడతాం మేము.
అది
జై తెలంగాణ, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, బీఆర్ఎస్ బీఆర్ఎస్ జై తెలంగాణ,
జిందాబాద్, జిందాబాద్, జై తెలంగాణ.
ఏ కృష్ణ, ఏ కృష్ణ, కాంప్లైంట్ పట్టుకో.
ఫోన్ చేసి ఆయన.
చెప్పు, కారు గుర్తుకే ఓటు వేయాలి.
వచ్చినప్పుడు మూడు నాలుగు సార్లు ఫోన్ చేసిన, ఆన్లైన్లో వస్తే ఆన్లైన్లో వస్తున్నాయి క్యాంప్ అది కొట్టేసి కూడా ఆన్లైన్ కొట్టేసి నేను తీసుకోతాను. నేను తీసుకోదా ఈ ఫ్రీగా ఎలక్షన్ ఫ్రీ అయినాక ఒక నాలుగు ఆడ.
గజ్వేల్ మండలం కోమటిబండ గ్రామంలో మరి ఇంటింటి ప్రచారం జరుగుతుంది. మరి ఆ ఇంటింటి ప్రచారం మన పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఇంటింటి ప్రచారం కొనసాగుతుంది. ఆ ఇంటింటి ప్రచారంలో భాగంగా మరి ఏ ఇంటికి వెళ్ళినా, ఏ అబ్బని అడిగినా, ఏ అయ్యని అడిగినా మరి మన బీఆర్ఎస్ పార్టీ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు రావు గారి పేరు చెప్పగానే, మరి బీఆర్ఎస్ కారు గుర్తని పేరు చెప్పగానే వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు. అయ్యా మేము ఇప్పటికే మన ప్రభుత్వం పోయి మాకు నీళ్లు కరువైనాయి, పంటలు ఎండిపోతున్నాయి, మరి రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు, వస్తలేదు, కళ్యాణ లక్ష్మి వస్తలేదు, మరి ఏ పథకాలు కూడా వస్తలేవు, మాకు మాకు ఇలా కడుపు కొట్టినట్టు అవుతుంది, మేము పస్తులు ఉండాల్సి వస్తుంది పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. మరి అలాంటి పరిస్థితి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలల్లోనే మరి తొమ్మిదేళ్ల నుంచి లేని కరువును మరి ఈరోజు నాలుగేళ్లలో మరి కరువును తలపిస్తున్నటువంటి మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు కళ్ళ గట్టెట్టు కనిపిస్తుంది. మరి ఈ ప్రజలు మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు, గ్రామాల్లో పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే సమయం వచ్చింది, బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎవరిని అడిగినా ఖచ్చితంగా అయ్యా మేము చెప్పకముందే వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే మేము చెప్పకముందే మేము ఖచ్చితంగా కేసీఆర్ సార్ని గెలిపించుకుంటాం, కారు గుర్తు మీద ఓటేస్తాం. మరి కేసీఆర్ సారు హరీష్ రావు బలపరిచేటువంటి వ్యక్తి మన పార్లమెంటు సభ్యులు ఎవరైతే ఉన్నారో, మరి సిద్దిపేట జిల్లా మాజీ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ సారు ఖచ్చితంగా మేము కారు గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని కూడా ప్రతి ఒక్కరు చెప్తుంటే మాకు సంతోషం కనబడుతుంది. ఖచ్చితంగా ప్రజల్లో మార్పు వచ్చింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పడతారని నేను తెలియజేసుకుంటూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, కారు గుర్తుకే.